హాయ్, నేను మీ jayanthivallurupalli. ఈరోజు మదర్స్ డే కదండి. మరి మదర్స్ అందరికీ ముందు మదర్స్ డే శుభాకాంక్షలు. ఆ మదర్స్ డేను సెలబ్రేట్ చేసుకోవడానికి మనం ఇవాళ ఇక్కడ విజయవాడలోని vivanta హోటల్కి వచ్చామండి. చూసారా రెస్టారెంట్ ఎంత బాగా ముస్తాబ్ చేశారు ఇవాళ మదర్స్ డే కోసం. మదర్స్ కోసం వాళ్ళు చాలా welcome చెప్తూ ఉన్నారు. మరి మదర్స్ అంటే అభిమానం, అనురాగం, ఆప్యాయత. మరి అలా ఈరోజు ముందుగా నేను మా మదర్ని తలుచుకుంటాను. ఎందుకంటే మేము మా అమ్మ నాన్నగారు వల్లూరుపల్లి అనసూయాదేవి సీతారాం బ్రహ్మ గారికి ఐదుగురు ఆడపిల్లలు. ప్రకృతి, వాసంతి, జయంతి, ప్రశాంతి, జాగృతి అని ఐదుగురికి పేర్లు పెట్టి మమ్మల్ని అందరినీ ఎంతో ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దారు. సిటీకి తీసుకొచ్చి అందరికీ హైయర్ ఎడ్యుకేషన్ ఇప్పించి పెద్ద పెద్ద పొజిషన్స్ మమ్మల్ని తీసుకొచ్చింది మా మదర్. అందుకని ఈరోజు నేను మా మదర్ని గుర్తు చేసుకుంటున్నాను. ఆవిడ ఆ రోజుల్లోనే హిందీ విశారద పాస్ అయ్యి సంగీత విద్వాంసురాలు. ఆవిడే ఆదర్శం నాకు. ఆవిడని ఆదర్శంగా తీసుకుని మరి మాకు ముగ్గురు అమ్మాయిలు, అర్పిత, అంకిత, అమృత. ఈ ముగ్గురిని కూడా నేను అదే రీతిగా మా అమ్మ ఎలా మమ్మల్ని తయారు చేసిందో నేను కూడా అలాగే వాళ్ళని తీర్చిదిద్దాను. మరి వాళ్ళు కూడా మంచి పొజిషన్స్ లో ఉన్నారు. వాళ్ళు కూడా మంచి మంచి బహుమతులు తీసుకొచ్చి నన్ను మురిపింపజేశారు. సో ఈరోజు అలాగే తల్లులందరూ తమ పిల్లలతోటి ఈరోజు హ్యాపీగా గడపాలని కోరుకుంటూ నేను ఇప్పుడు కేక్ కట్ చేస్తాను. ఓకే, స్టార్ట్ చేయడానికి కేక్ ముందు ఫోటో తీసుకో. ఓకే, నేను చిన్నది.
Happy Mother's Day mummy.
Thank you. నేను నీకు పెట్టాను.
పైన ఏంటవి గులాబీ పెటల్సా?
హ్యాపీ పెటల్స్. ఇంకో విశేషం అండి, ఈరోజు మనకి vivanta హోటల్ వారి యాజమాన్యం, వాళ్ళ స్టాఫ్, మరి ఇక్కడ వీళ్ళందరూ కూడా ఎంతో ఆప్యాయంగా ఈ సెలబ్రేషన్ లో పార్టిసిపేట్ చేశారు. మరి వాళ్ళు కూడా ఒక happy mothers day cake special గా మన కోసం తీసుకొచ్చారు. రియల్లీ I'm very happy వాళ్ళు ఇంత బాగా పార్టిసిపేట్ చేస్తూ కోఆపరేట్ చేస్తున్నందుకు. మనం దీన్ని కూడా కట్ చేసి సెలబ్రేట్ చేద్దాం. చాలా స్వీట్గా ఉంది, చిన్నగా ఉన్నా చాలా స్వీట్గా ఉంది కేక్ ఇది.
బాగుంది. మమ్మీ, మదర్స్ డే సందర్భంగా నీకు చిన్న felicitation.
Very very nice, happy. చాలా సంతోషంగా ఉందమ్మా నాకు.
Sari.
Okay okay, nice, బాగుంది.
Happy Mother's Day. Happy Mother's Day. Happy Mother's Day. Happy Mother's Day. Happy Mother's Day.